రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్దెనిమిది నుంచి అలాగే డిసెంబర్ ఐదు వరకు కూడా కన్యారాశి వాళ్ళకి గురువు అతిచార గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో చూద్దాం. రెండు వేల ఇరవై ఐదులో గ్రహాలు స్థిరమైనటువంటి గోచారాన్ని కలిగి ఉండి శని, గురువు, రాహుకేతువులు స్థిరమైనటువంటి గోచారాలను ఇస్తాయి. గురువు అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదు వరకు కూడా కర్కాటక రాశిలో గోచారం. కన్యారాశి అనగానే ఇక్కడ పదకొండవ భావం అవుతుంది. చక్కటి ఫలితాలు ఉంటాయి. సామాజిక పరిచయాలు కానీ, స్నేహితులు కానీ, ఆశయాలు కానీ, గ్రూప్ కార్యక్రమాలు కానీ అన్నీ కూడా మెరుగవుతాయని చెప్పొచ్చు. అక్టోబర్ పద్దెనిమిదిలో గురువు కర్కాటక రాశిలో ప్రవేశము, నవంబర్ పదకొండులో వక్రగతి ప్రారంభమవుతుంది. డిసెంబర్ ఐదు మిథున రాశిలోకి తిరిగి ప్రవేశం చేస్తాడనమాట. మరి కన్యారాశి వాళ్ళకి ఈ సమయంలో స్నేహాలు, సామాజిక పరిచయాలు, గ్రూప్ కార్యకలాపాలు, ఆశయ సాధన ఇవన్నీ కూడా ప్రధానంగా ప్రభావితం అవుతాయి. సామాజికంగా, వృత్తిపరంగా, వ్యక్తిగత విషయాల్లో కూడా సానుకూలమైనటువంటి మార్పులు వస్తాయి. పదకొండవ భావము ప్రభావం ద్వారా స్నేహితులు, సమూహాలు, సామాజిక పరిచయాలు ఏర్పడతాయి. కొత్త పరిచయాలు కలుగుతాయి. గ్రూప్ కార్యకలాపాల్లో భాగస్వామ్యం దొరుకుతుంది. అలాగే మద్దతు, సలహాల ద్వారా మీరు లక్ష్యాన్ని చేరుకోవడానికి సహాయపడుతుంది. వ్యక్తిగత అలాగే వ్యతిరేకమైనటువంటి వ్యక్తిగత మరియు వృత్తిపరమైనటువంటి లక్ష్యాల సాధనకు ఇది చాలా అనుకూలంగా ఉంటుంది. కొత్త ప్రాజెక్టులు కానీ, వ్యాపార సామాజిక కార్యకలాపాలు కానీ ప్రారంభించడానికి చాలా అవకాశం ఉంటుంది. ప్రణాళికలు, సమయ నిర్వహణ చాలా ముఖ్యం. ఇక్కడ ఆర్థిక లాభాలు సాధారణంగా సానుకూలంగా ఉంటాయి. పెట్టుబడులు కానీ, పొదుపు, చిన్న వ్యాపారాల లావాదేవీలు విజయవంతమవుతాయి. పెద్ద పెట్టుబడులు చేయకముందు జాగ్రత్త అవసరం. ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ కొత్త అవకాశాలను పొందుతారు. ఉద్యోగంలో అభివృద్ధి, ప్రమోషన్, అలాగే ప్రాజెక్టు విషయాలు సాధ్యమవుతాయి. సామూహిక చర్చల్లో పాల్గొంటారు. కొత్త కలయికలు సానుకూల విషయాన్ని ఇస్తాయి. ధ్యానం కానీ, పఠనం కానీ, ఆధ్యాత్మిక సాధన ద్వారా మానసిక శక్తి పెరుగుతుంది. ఆత్మవిశ్వాసము, వ్యక్తిత్వ వికాసము, సమయ నిర్వహణలో ప్రగతి, కొత్త నైపుణ్యాలు, కొత్త హాబీలు, వ్యక్తిగత అభ్యాసాలు ఇనుమడిస్తాయి. కుటుంబ సంబంధాలు సానుకూలంగా ఉంటాయి. భాగస్వాములతో, పిల్లలతో సంబంధాలు మెరుగవుతాయి. అలాగే కుటుంబం అంతా కలిసి సమావేశాలు, పూజలు, ఆచారాల్లో పాల్గొంటారు. శారీరక ఆరోగ్యం, మానసిక ఆరోగ్యం కూడా పెరుగుతుంది. వ్యాయామం, ధ్యానం, సక్రమ ఆహారం, ప్రాణాయామం, ఒత్తిడిని తగ్గించుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా సానుకూలమవుతాయి. ఈ సమయంలో గురువుకి పూజలు కానీ, మంత్ర జపాలు కానీ, ధ్యానం కానీ చక్కటి సానుకూల ఫలితాలు ఇస్తుంది. ఆర్థిక, కుటుంబ వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాలి. సమయాన్ని క్రమపరచుకోవడం, ప్రణాళికతో ముందుకెళ్ళడం చేయాలి. మరి అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదు వరకు కన్యారాశి వాళ్ళకి స్నేహాలు, సామాజిక పరిచయాలు, ఆశయాల సాధన, వృత్తిపరమైనటువంటి అవకాశాలు అన్ని రంగాల్లో కూడా ప్రధానమైనటువంటి ప్రభావం ఉంటుంది. గురువు సానుకూల ప్రభావం తీసుకొస్తాడు. వ్యక్తిగత పరిశీలన చేసుకోండి. సూచించినటువంటి రక్షణ చర్యలు పాటించడం ద్వారా మెరుగైనటువంటి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంది. శని, గురు, రాహుకేతువులు స్థిరమైనటువంటి గోచారాలను ఇస్తాయి. గురువు అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదు వరకు కూడా కర్కాటక రాశిలో గోచారం. కన్యా రాశి అనగానే ఇక్కడ పదకొండవ భావం అవుతుంది. చక్కటి ఫలితాలు ఉంటాయి. సామాజిక పరిచయాలు కానీ, స్నేహితులు కానీ, ఆశయాలు కానీ, గ్రూప్ కార్యక్రమాలు కానీ అన్నీ కూడా మెరుగవుతాయని చెప్పొచ్చు. అక్టోబర్ పద్దెనిమిదిలో గురువు కర్కాటక రాశిలో ప్రవేశము, నవంబర్ పదకొండులో వక్రగతి ప్రారంభమవుతుంది. డిసెంబర్ ఐదు మిథున రాశిలోకి తిరిగి ప్రవేశం చేస్తాడనమాట. మరి కన్యారాశి వాళ్ళకి ఈ సమయంలో స్నేహాలు, సామాజిక పరిచయాలు, గ్రూప్ కార్యకలాపాలు, ఆశయ సాధన ఇవన్నీ కూడా ప్రధానంగా ప్రభావితం అవుతాయి. సామాజికంగా, వృత్తిపరంగా, వ్యక్తిగత విషయాల్లో కూడా సానుకూలమైనటువంటి మార్పులు వస్తాయి. పదకొండవ భావము ప్రభావం ద్వారా స్నేహితులు, సమూహాలు, సామాజిక పరిచయాలు ఏర్పడతాయి, కొత్త పరిచయాలు కలుగుతాయి, గ్రూప్ కార్యకలాపాల్లో భాగస్వామ్యం దొరుకుతుంది. అలాగే మద్దతు, సలహాల ద్వారా మీరు లక్ష్యాన్ని చేరుకోవడానికి సహాయపడుతుంది. వ్యక్తిగత అలాగే వ్యతిరేకమైనటువంటి వ్యక్తిగత మరియు వృత్తిపరమైనటువంటి లక్ష్యాల సాధనకు ఇది చాలా అనుకూలంగా ఉంటుంది. కొత్త ప్రాజెక్టులు కానీ, వ్యాపార సామాజిక కార్యకలాపాలు కానీ ప్రారంభించడానికి చాలా అవకాశం ఉంటుంది. ప్రణాళికలు, సమయ నిర్వహణ చాలా ముఖ్యం. ఇక్కడ ఆర్థిక లాభాలు సాధారణంగా సానుకూలంగా ఉంటాయి. పెట్టుబడులు కానీ, పొదుపు, చిన్న వ్యాపారాల లావాదేవీలు విజయవంతమవుతాయి. పెద్ద పెట్టుబడులు చేయకముందు జాగ్రత్త అవసరం. ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ కొత్త అవకాశాలను పొందుతారు. ఉద్యోగంలో అభివృద్ధి, ప్రమోషన్, అలాగే ప్రాజెక్టు విషయాలు సాధ్యమవుతాయి. సామూహిక చర్చల్లో పాల్గొంటారు. కొత్త కలయికలు సానుకూల విషయాన్ని ఇస్తాయి. ధ్యానం కానీ, పఠనం కానీ, ఆధ్యాత్మిక సాధన ద్వారా మానసిక శక్తి పెరుగుతుంది. ఆత్మవిశ్వాసము, వ్యక్తిత్వ వికాసము, సమయ నిర్వహణలో ప్రగతి, కొత్త నైపుణ్యాలు, కొత్త హాబీలు, వ్యక్తిగత అభ్యాసాలు ఇనుమడిస్తాయి. కుటుంబ సంబంధాలు సానుకూలంగా ఉంటాయి. భాగస్వాములతో, పిల్లలతో సంబంధాలు మెరుగవుతాయి. అలాగే కుటుంబం అంతా కలిసి సమావేశాలు, పూజలు, ఆచారాల్లో పాల్గొంటారు. శారీరక ఆరోగ్యం, మానసిక ఆరోగ్యం కూడా పెరుగుతుంది. వ్యాయామం, ధ్యానం, సక్రమ ఆహారం, ప్రాణాయామం, ఒత్తిడిని తగ్గించుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా సానుకూలమవుతాయి. ఈ సమయంలో గురువుకి పూజలు కానీ, మంత్ర జపాలు కానీ, ధ్యానం కానీ చక్కటి సానుకూల ఫలితాలు ఇస్తుంది. ఆర్థిక, కుటుంబ వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాలి. సమయాన్ని క్రమపరచుకోవడం, ప్రణాళికతో ముందుకెళ్ళడం చేయాలి. మరి అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదు వరకు కన్యారాశి వాళ్ళకి స్నేహాలు, సామాజిక పరిచయాలు, ఆశయాల సాధన, వృత్తిపరమైనటువంటి అవకాశాలు అన్ని రంగాల్లో కూడా ప్రధానమైనటువంటి ప్రభావం ఉంటుంది. గురువు సానుకూల ప్రభావం తీసుకొస్తాడు. వ్యక్తిగత పరిశీలన చేసుకోండి. సూచించినటువంటి రక్షణ చర్యలు పాటించడం ద్వారా మెరుగైనటువంటి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంది.